హాయ్ అండి, welcome to Tenali all in one creation. First time చూసే వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ధనుర్మాసంలో గోదాదేవి అమ్మవారి చరిత్ర కానీ తిరుప్పావై కానీ చదువుకుంటే విన్నా కూడా చాలా మంచిది. ఇప్పుడు గోదాదేవి అసలు కథ ఏందో చూద్దాము. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణు చిత్తుడు అనే భక్తుడు ఉండేవాడు. ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలలని అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాల్వార్ అంటే పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియాల్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకొని మురిసిపోయేది. ఆ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని చాలా బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, చాలా ఆనందం కలుగుతుందని తెలియజేశాడు.
ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణ ప్రేమని మరింతగా పెంచసాగాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలని పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలని కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాలను మేలుకొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు 30 పాసురాలను పాడింది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు విష్ణుచిత్తుడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోనికి తీసుకువెళ్లారు. పెళ్ళికూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. ఇదండి గోదాదేవి చరిత్ర. ఇప్పుడు మనం అసలు ధనుర్మాస విశిష్టత ఏంటో తెలుసుకుందాం. అందరికీ శ్రావణ మాసం, కార్తీక మాసం విశిష్టత తెలుసు, కానీ ఈ ధనుర్మాసం అంటే ఎవరో చక్రాంతకులు అంటే నిలువు బొట్టు పెట్టుకునే వాళ్ళు వరకే చేసుకుంటారేమో అనేది కొంతమందికి అపోహ. అసలు ఇది ఎవరైనా చక్కగా చేసుకునే మాసము. అసలు ఈ ధనుర్మాస విశిష్టత ఏంటో చూద్దాము. 12 మంది ఆళ్వారుల్లో శ్రీ ఆండాల్ అంటే గోదాదేవి కూడా ఒకరు. 11 మంది పురుషులు అయితే 12వ ఆళ్వారు స్త్రీ అన్నమాట. ఆమెను నాచియార్ అని కూడా పిలుస్తారు. రంగనాథుని స్తుతిస్తూ ఆండాల్ రచించిన 30 పాసురాలను కలిపి తిరుప్పావై అంటారు. ఆళ్వార్ దివ్య ప్రబంధంలో తిరుప్పావై ఒక భాగం.
తిరుప్పావై అనే మాట వినగానే గోదాదేవి కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. గోదాదేవిని ఆండాల్ అని కూడా పిలుస్తారు. ఆమె నాచియార్ అని కూడా పిలుస్తారు. 12 మంది ఆళ్వారులు పాడిన అంటే రచించిన పాసురాలు నాలాయిర అంటే 4000 దివ్య ప్రబంధంగా ద్రవిడ వేదంగా ప్రసిద్ధి పొందాయి. ఆ ఆళ్వారులలో గోదాదేవి ఒక్కరే మహిళ. శ్రీరంగనాథుడిని భర్తగా పొందటానికి ధనుర్మాసంలో మార్గళి అనే వ్రతాన్ని ఆచరించిన సందర్భంలో వటపత్రశాయిని కీర్తిస్తూ గోదాదేవి పాడిన పాసురాలు తిరుప్పావైగా నాలాయిర ప్రబంధంలో నిబద్ధమయ్యాయి. ద్రవిడ వేదానికి తిరుప్పావై ఒక హృదయం లాంటిది. మహావిష్ణువు ఆజ్ఞ మేరకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి భూలోకంలో గోదాదేవిగా అవతరించింది. శ్రీ విష్ణుచిత్తుల ముద్దుబిడ్డగా పెరిగి ఆండాల్గా అందరి హృదయాలను దోచుకుంది. శృతి స్మృతుల మూలార్థాన్ని తేట తేట పదాలతో తమిళంలో పాసురాలుగా పాడి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించింది. ఆనాడు గోపికలు అనంత శక్తి స్వరూపుడైన శ్రీకృష్ణుణ్ణి ప్రియమైన చెలికాడు అనే దృష్టితో ఆరాధించారు. ఆయనను పొందగలిగారు. అదే దృష్టితో నారాయణుణ్ణి గోదాదేవి ఆరాధించింది. ఆమె శ్రీకృష్ణుణ్ణి ప్రియునిగా భావించి నాయికాభావంతో శ్రీరంగనాయికగా ప్రకటితమైన మహితా ప్రేమమూర్తి. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం శ్రీ ఆండాల్ తమిళనాటి శ్రీవిల్లిపుత్తూరులోని వటపత్రసాయి మందిర తులసీవనంలో కలియుగ ఆదిలో అనగా 93వ సంవత్సరంలో అవతరించినది. ఎలాగైతే జనక మహారాజుకి సీతాదేవి లభించినదో విష్ణుచిత్తుల వారికి కూడా శ్రీవిల్లిపుత్తూరు నందవనంలో ఆండాల్ ఒక తులసి చెట్టు వద్ద లభించింది. తమిళంలో కోదై అనగా తులసిమాల అని అర్థం. కాబట్టి తండ్రి ఆమెను కోదాగా అని పిలిచేవారు. క్రమేపీ ఆ పేరే ఇందాక చెప్పుకున్నట్లుగా గోదాగా మారింది. తండ్రి పెంపకంలో ఆమె అత్యంతమైన కృష్ణ భక్తితో పెరిగింది. విష్ణుచిత్తుల వారు ప్రతిరోజు తులసిమాలను తయారు చేసి ఒక బుట్టలో ఉంచి తిరిగి తన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ మాలను దేవాలయానికి తీసుకొని వెళ్ళి వటపత్రసాయి మూర్తికి సమర్పించేవాడు.
తండ్రి గారికి తెలియకుండా ఆమె రోజు ఆ మాలను ధరించి తాను భగవంతుణ్ణి వివాహము ఆడటానికి సరిపోవునా అని అద్దంలో చూసుకొని మురిసిపోయేది. కొద్ది రోజులకు తండ్రి గారికి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా గోదా ఆ మాలను ధరించినదని గమనించి ఆమెను కోపించి తనచే ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతునికి సమర్పించలేదు. ఆశ్చర్యంగా ఆ రోజు స్వప్నంలో స్వామి కనిపించి ఆ రోజు తులసిమాలని ఎందుకు సమర్పించలేదని అడుగుతారు. తనకు భక్తులు తాకిన బహుమతులంటే చాలా ఇష్టమని కృష్ణ పరమాత్మ ఆ విష్ణుచిత్తుల వారికి చెప్తారు. ఒక్కసారిగా విష్ణుచిత్తుల వారు గోదా ఒక కారణ జన్మురాలని గమనించి నీవు మమ్మల్ని కాపాడటానికి వచ్చినావమ్మా అంటూ ఆండాల్ అని పిలవటం మొదలుపెట్టాడు. ఆండాల్ అంటే కాపాడటానికి వచ్చినది అని అర్థం. అప్పటి నుండి ప్రతిరోజు ఆండాల్ ధరించిన తులసిమాలని స్వామికి సమర్పించేవాడు. గోదాదేవికి పెళ్లి వయసు రాగానే తండ్రి వరునికై చింతించెను. కానీ ఆమె కృష్ణుని మాత్రమే వివాహమాడుతానని పంతంతో తండ్రికి చెప్పింది. కానీ తండ్రిగారు కృష్ణుడు ఉండేది ద్వాపరంలో నందగోకులమనే ప్రాంతము అని, అది చాలా దూరము, కాలము కూడా వేరు అని చెప్పెను. తాను కృష్ణుడిని కేవలం అర్చామూర్తిగానే చూడవచ్చునని చెప్పెను. తండ్రిగారు వివిధ దివ్యక్షేత్రాల్లోని ఆయా మూర్తుల కళ్యాణ గుణగణాలను కీర్తించెను. తద్వారా గోదాదేవి శ్రీరంగంలో వేంచేసి ఉన్న రంగనాయకులని వరునిగా తలిచెను. శ్రీరంగనాథుణ్ణి వివాహమాడుటకై తాను తిరుప్పావై మరియు నాచియార్ తిరుమొర్రి అనే దివ్య ప్రబంధాలను పాడెను. విష్ణుచిత్తుల వారికి శ్రీరంగనాథుల వారు మళ్ళీ స్వప్నంలో కనిపించి నీ కుమార్తెను తనకిచ్చి వివాహం చేయటానికి చింతించవద్దని చెప్పెను. ఆమె ఎవరో కాదు, భూదేవి అని చెప్పెను. అదే విధముగా శ్రీరంగంలోని దేవాలయ పెద్దలకు కూడా స్వప్నంలో కనిపించి తన వివాహమునకై శ్రీవిల్లిపుత్తూరు నుండి గోదాదేవిని పల్లకీలో తెమ్మని చెప్పెను. తద్వారా రాజు వల్లభదేవునితో పాటు అందరూ కలిసి గోదాదేవిని రంగనాథుని వద్దకు తెచ్చిరి. ఆమె ఆ రంగనాథుని వివాహమాడి సన్నిధిలో కలిసిపోయినది. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథుడికి అర్పించుకుంటుంది గోదాదేవి.
చివరి పాసురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాసురాలు ఎవరైతే గానం చేస్తారో వారికి భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెబుతుంది. ఆళ్వారులు పాడిన నాలాయిర ప్రబంధంలో అంటే 4000 పాసురాలలో గోదాదేవి పాడిన 30 పాసురాలకు అతి విశిష్ట స్థానం ఉంది. మార్గళి మాసంలో తిరుప్పావైలో ఉన్న మొత్తం 30 పాసురాలు రోజుకొకటి చొప్పున పారాయణం చేస్తారు. ఇదండి గోదాదేవి చరిత్ర మరియు ఈ ధనుర్మాస విశిష్టత. అసలు ఈ ధనుర్మాసంలో తిరుప్పావై ఎందుకు చదువుతారో తెలుసుకున్నాము కదా మనము. ఇలానే మీరు మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రం వింటే సరిపోతుందా? మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులు అందరూ ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలి అని మీరు అనుకుంటున్నారా? అట్లయితే వారందరికీ కూడా తప్పకుండా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.